తూర్పుగోదావరి జిల్లా కడియంలో ప్రముఖ పల్లా వెంకన్న నర్సరీలో రెండు వేల ఇరవై నాలుగు పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఎనభై ఐదు వేల మొక్కలతో అందమైన కూర్పును ఏర్పాటు చేశారు. ఈ కూర్పు నర్సరీ సందర్శనకు వస్తున్న చూపర్లను ఎంతగానో ఆకట్టుకుంటోంది. నూతన సంవత్సరంతో పాటు సంక్రాంతి, రిపబ్లిక్ డే, ఉగాది, స్వాతంత్ర దినోత్సవం, దసరా వంటి వివిధ రకాల ప్రత్యేక సందర్భాలలో వనకూర్పును ఏర్పాటు చేయడంలో కడియంపల్లా వెంకన్న నర్సరీ పెట్టింది పేరు. అటువంటి నర్సరీలో రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సర శుభాకాంక్షలు సృజనాత్మకంగా అందించారు. హ్యాపీ న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు అంటూ అక్షరాలను మొక్కలతో అలంకరించారు. పల్లా వెంకన్న నర్సరీ రైతు పల్లా సత్యనారాయణమూర్తి, సత్యబాబు కుమారులు నర్సరీ యువ రైతులు పల్లా వెంకటేష్, వినయ్ తీర్చిదిద్దిన ఈ ఆకృతుల మధ్య ఫోటోలు తీయించుకోవటానికి సందర్శకులు పోటీ పడుతున్నారు. నాలుగు రోజుల పాటు దాదాపు యాభై మంది కార్మికులు పూల సోయగాలతో అద్భుతంగా సుందరీకరించేలా ఈ ఏర్పాట్లు చేసినట్లు నర్సరీ రైతులు తెలిపారు. ఈ మొక్కల కూర్పును జనవరి పద్దెనిమిది వరకు నర్సరీలో ఉంచుతున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పల్లా వెంకటేష్ అండి. నా మాది Palla Venkanna nursery, P V V Satyanarayanamurthy and sons అండి, కడియం. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని ఈ మొక్కలతో ఈ కూర్పుని ఇలాగా రకరకాల కలర్లోని రకరకాల మొక్కల యొక్క రకాలను యూజ్ చేసి ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందులో happy new year two thousand twenty five అని చిత్రీక చిత్రీకరించి దీంట్లో వేలాది మొక్కల్ని ఉపయోగించామండి. ఇందులో ఆల్టర్నంత్రా రెడ్, ఆల్టర్నంత్రా ఎల్లో, గ్రీను మరియు వైటు, ఆర్చిపోలియో బ్లాక్, మ్యాండోగ్రాస్ తదితర రకాలని ఇందులో కలగొలిపి ఈ రకాలన్నింటిని కూడా ఇలా కలగొలిపితే ఎంత అందంగా మనకి కనిపిస్తుందో చూస్తున్నాం. కాబట్టి ఇంత అందంగా మన రాష్ట్రాల్లో ఉన్న మన దేశం, మన రాష్ట్రాలు అన్నీ కూడా కలగలిసి మన దేశం యొక్క అభివృద్ధికి ఇంకా మరింత మనం ప్రయత్నించి ప్రపంచ దేశాల్లోనే మనం ఉన్నత స్థానంలో ఉండాలని మా ఆంక్ష.
నా పేరు వినయ్ అండి. మాది పల్ల వెంకన్న నర్సరీ, కడియం అండి. మేము ప్రతి సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు మా నర్సరీ తరపున వినూత్నంగా ఇక్కడ డిజైన్ చేస్తాం ప్లాంట్స్తో. దగ్గర దగ్గర ఒక ఆరు రోజుల నుంచి స్టార్ట్ చేస్తాం. జనవరి ఫస్ట్ వస్తుందంటే మాకు ఎంతో ఉత్సాహం వచ్చేస్తుంది. ఎందుకంటే చాలామంది ప్రెస్ మీడియా కానీ ప్రేక్షకులు కానీ మొత్తం అందరూ, ఎందుకంటే ఫ్లవరింగ్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ, చూడ్డానికి వినూత్నంగా ఉంటుంది కాబట్టి చూడ్డానికి చాలామంది తరలి వస్తారండి పొంగల్ వరకు. దీన్ని బేస్ చేసుకుని మనం ఏంటంటే ప్రతి న్యూ ఇయర్ మా నర్సరీ తరపున మొక్కలతో ఈసారి ఏంటంటే happy new year two thousand twenty five అని మొక్కలతో కూర్పు చేయడం జరిగింది. దే సుమారు దానికి ఎనభై వేల నుంచి ఎనభై ఐదు వేల వరకు మొక్కలు ఇక్కడ మనం దానికి యూజ్ చేయడం జరిగింది.
దాంతోపాటు ఇక్కడ డిఫరెంట్ డిజైన్స్ కూడా పెట్టామండి. లేటెస్ట్ ఇప్పుడు ఇంపోర్టెడ్ మొక్కలు వచ్చినాయి. ఇంపోర్టెడ్ మొక్కలతో కూడా మేము సెల్ఫీ బూత్లా చేయడం అవన్నీ ఇక్కడ కూర్పు చేయడం జరిగింది. ఎక్కువ సీజనల్స్ ఉంటాయి ఇక్కడ. ఈ వింటర్ సీజన్ అంతా సీజనల్స్ చాలా బాగా బ్లూమింగ్ అవుతాయి కాబట్టి డిఫరెంట్ సీజనల్ సాల్వియా కానీ, డయాంతాస్ కానీ, బిగోనియా వెరైటీసు, పెప్రోమియా, అలా చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ.